రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామ రామేతి మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
రామయ్య విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం మన పాలంగి గ్రామంలో బాలరాముడిని స్మరిస్తూ ఆ గ్రామంలో ఉన్న అశేష భక్తజనావళి అందరికీ కూడా శోభాయాత్రగా మన గ్రామదేవత అయిన కనకదుర్గమ్మ తల్లిని, అలాగే సీతారామాంజనేయ మందిరము, కొండాలమ్మ తల్లి మందిరము, వెంకటేశ్వర స్వామి మందిరము, అలాగే వినాయకుడి మందిరము అన్నీ కూడా సందర్శిస్తూ రామరాజ్యంతో అందరూ ఆనందంగా ఉండాలని, మరి పరిపూర్ణమైన ఆశీస్సులు రాముడు అందివ్వాలని కోరుతూ ఈ శోభాయాత్ర చేస్తున్నాం. సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం నుంచి 78వ ఇంటింటి రామనామ కార్యక్రమంగా. అయితే రాముడిని ఎందుకు పూజించాలి, రామరాజ్యం ఎందుకు కావాలి అంటే రామో విగ్రహాన్ని ధర్మ అన్నారు. రాముడు సామాన్య మానవుడిగా పుట్టినప్పటికీ కూడా ఎక్కడా ధర్మాన్ని తప్పడం కానీ అధర్మంగా చేయడం కానీ ఏదీ చేయలేదు. అలాగే ఎక్కడ రాముడిని చూసినా సరే రామ లక్ష్మణ భరత శత్రుఘ్న సపరివార సమేత సీతారామాంజనేయుడితో అందరూ ఉంటారు. అంటే కుటుంబ సభ్యులందరూ, గ్రామ సభ్యులందరూ, దేశ సభ్యులందరూ కూడా సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండే విధంగా రామ విగ్రహం ధర్మ అంటే అర్థం అది. అటువంటి పరిపూర్ణమైన రామయ్య అందరికీ ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇవ్వాలని, అలాగే ముఖ్యంగా ఈ శోభాయాత్రలో పాల్గొన్న అందరికీ కూడా సంపూర్ణ ఆయురారోగ్యాలు ఇవ్వాలని, అలాగే ఈ కార్యక్రమానికి సమరత సేవా ఫౌండేషన్ వారు కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ అందరం కూడా ఈ కార్యక్రమాన్ని ముందరకు తీసుకెళ్తామని తెలియజేస్తూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై హనుమాన్, జై జై హనుమాన్.
శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద గోవింద. ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. అడుగడుగు దండాల వాడ వెయ్యి నామాల వాడ గోవింద గోవింద.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నామ తత్తుల్యం రామనామ వరాననే. రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
జై కొండాలమ్మ తల్లికి జై కొండాలమ్మ తల్లికి జై కొండాలమ్మ తల్లికి ఓం శ్రీ రామదూతాయ నమః.
జై. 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 ఓం తాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః. రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామ రామ రామేతి రామే రామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామ రామ రామేతి రమే రామే సహస్రనామ తత్తుల్యం. జై శ్రీరామ్. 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 జై శ్రీరామ్.
ఓం శ్రీరామదూతాయ జై శ్రీరామ్. జై హనుమాన్. జై గురుదేవ. మనం మన యాత్ర మనం శోభయాత్ర తీసుకొచ్చాం. అలాగా ప్రతి వ్యక్తి కూడా, ప్రతి జీవి కూడా మన హిందూ దేశంలో ఉండి, భారతదేశంలో ఉండి రమించి ఆధ్యాత్మిక గురించి తరించేవాళ్ళు, అందరి యొక్క శాంతి సౌఖ్యాలు కోరుకునేటువంటి వారు మన భారతదేశంలో ఉండే. అటువంటి భారతదేశంలో అనుకోని ఎన్నో కాల పరిస్థితుల వల్ల మన రామాలయం మనకి దూరమయ్యి మళ్ళీ గత సంవత్సరం ఎంతోమంది మహాత్ములు, ఋషులు, పెద్దలు సేవా తత్పరులు కృషి చేసి చాలా కాలం తర్వాత ఇంచుమించుగా 500 సంవత్సరాల తర్వాత మన బాలరాముని మనం గత సంవత్సరం ఇదే 22వ తారీఖుని మనమందరూ కూడా అశేష భక్త జనావళి ప్రపంచ దేశం అందరూ కూడా ఈ యొక్క విగ్రహ ప్రతిష్ట ఈ తారీఖు మనం చేసుకున్నాం. అందుకని ఈరోజు మనం అందరం కూడా జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ. భగవంతుడి గురించి రమించి తరించే దేశం.
ఒకటి భగవంతుడి గురించి రమిస్తూ తరించే దేశం. అంటే ఎవరైతే భారతదేశంలో ఉంటారో, భారతీయులు ఉంటారో వాళ్ళందరూ కూడా నిరంతరం వారికి ఇష్టమైన దేవుణ్ణి, భగవంతుడిని పూజిస్తూ రమిస్తూ అంటే
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు మన పాలంగి గ్రామంలో బీసీ రామాలయం సన్నిధిలో ఇంటింటా రామనామం 78వ కార్యక్రమంగా నిర్వహించుకుంటున్నాం. అలాగే అయోధ్య బాలరాముడి విగ్రహ ప్రతిష్ట తారీఖుల ప్రకారం ఇవాళ 22/1/2025 సోమవారం జరిగిన సందర్భంగా అశేష భక్త జనావళి అందరూ కూడా పాల్గొని ఈ యొక్క శోభాయాత్రను విజయవంతం చేసి రాముల వారి ఉత్సవ విగ్రహాన్ని కూడా మరి పల్లకీలో శోభాయాత్రగా తీసుకొచ్చి మరి మళ్ళీ యథాప్రకారంగా అక్కడ ఉంచి అందరూ కూడా ఈ రామహనుమనామాలు చేస్తూ భక్తులందరికీ కూడా యజ్ఞప్రసాదంగా రాముల వారి యొక్క చిత్రపటాన్ని అందిస్తూ మరి ఈ సందర్భంగా నేను రాసినటువంటి ఒక చిన్న పద్యాన్ని మీకు అందరికీ వినిపిస్తూ, అందరికీ ఆనందము, అందరికీ సంతోషము, అయోధ్య బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ ప్రథమ వార్షికోత్సవము, రామనామమే శరణ మార్గం అందరికీ. జై శ్రీరామ్, జై హనుమాన్.
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం రామ వరాననే. రామ రామ రామేతి రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. రామ రామ రామేతి.